మిత్రమా, అందరికి కూడా శుభోదయం అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ రోజైతే న్యూ ఇయర్ శుభాకాంక్షలు అందరికి కూడా, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంగ్లీష్ సంవత్సరంలో ఉన్నటువంటి ఫస్ట్ డే కదా, మన తెలుగు వారి యొక్క కొత్త సంవత్సరం ఏంటి, ఉగాది పండగ. మనకు కొత్త క్యాలెండర్ అయితే వచ్చేసింది. కొత్త క్యాలెండర్ లో మొదటి రోజైతే ఈ రోజు. ఈ రోజు మన వీడియోలో, మన ఛానల్లో ఒక ఫస్ట్ వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. అదేంటంటే ఉసిరికాయ నిల్వ పచ్చడి. మీలో ఎంతమందికి ఇష్టం ఉసిరికాయ నిల్వ పచ్చడి? అది ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేది ఈ రోజు వీడియోతో చూపిస్తాను. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఉసిరికాయలు అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఏ సీజన్ లో వచ్చేటువంటి వాటిని ఆ సీజన్ లో ఆస్వాదిస్తేనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఏమంటారు, అవునా కదా? ఎలా చేస్తామో చూసిద్దాము, చేయండి. గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని ఆశిస్తున్నాను. ఇవి ఇంతకు ముందే కడిగేసి పెట్టేశాను. వీటికి ఇలా గీతలు పెట్టేసుకుందాము చాకుతోటి. తర్వాత దీనికి ఉన్నటువంటి వెట్నెస్ ఉంది కదా, అది తూడ్చేసుకుందాము. అప్పుడు ఈజీగా తొందరగా డ్రై అయిపోతే, లేకపోతే ఆయిల్ వేయగానే చిట్పట అంటాయి. ఆల్రెడీ ఆయిల్ పెట్టేసాను, వేడైతా ఉంది. ఆ లోపల ఒక్కొక్క దాన్ని గీతలు పెట్టేసుకొని తూడ్చేసి వేస్తాము. వీటిని మంచిగా ఫ్రై చేసుకున్నాక వీటితో పచ్చడి చేసుకున్నాం అనుకోండి, సూపర్ గా ఉంటుంది. మా హస్బెండ్ కి అయితే చాలా ఇష్టం ఉసిరికాయ పచ్చడి. అసలు ఎప్పుడు ఫ్రూట్స్ కానీ ఇలాంటివి తినని మా ఆయన తింటున్నాడు కాబట్టి నేనైతే ఇప్పట్లో ఉసిరికాయలు దొరకట్లేవని నిన్న మరీ మార్కెట్కి వెళ్ళేసి తీసుకొచ్చా. అంతకుముందు చేసింది అయిపోయింది అనమాట. మళ్ళీ నేను ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలు కేజీతో పెడదామా అనుకున్నా, ఎక్కువ పెట్టిన రోజు అస్సలు తినాలనిపించదు, తినడు కూడా. అందుకే ఒక హాఫ్ కేజీతో పెట్టాను అనుకోండి, ఒక 1 మంత్ వరకు వస్తుంది, హ్యాపీగా తినేస్తే. వీటిని ఇంతకు ముందు అయితే మా అత్తయ్య తినడు అనేసి కొబ్బరి తురిమే దాంతో తురిమేసి చేసేది. తర్వాత నేను ఏంటంటే వీటిని ఇలానే ముక్కలు కట్ చేసి చేసేవాడిని, అలా తిన్నాడు. తర్వాత ఏంటంటే వీటిని గీట్లు పెట్టేసి చేసా. అప్పటి నుండి మంచిగా తింటున్నాను అనమాట ఇష్టంగా. అప్పుడు నాకు అనిపిస్తుంది తిన్న ప్రతిసారి ఒక్కొక్క ఉసిరికాయ తింటాడు కాబట్టి ఇలానే ఇచ్చాను అనుకోండి, ఆరోగ్యం చాలా మంచి. ఉసిరికాయలు అయితే పిల్లలకు పెద్దలకి అందరికి కూడా ఉసిరికాయ చాలా మంచి. మెయిన్ ఏంటంటే మనకి బ్రెయిన్ మెమొరీ పెంచుతుంది, విటమిన్ సి ఉంటుంది, దీంట్లో ఇంకా చాలా పోషక విలువలు అయితే ఉంటాయి. ఇలా సీజన్ లో వచ్చేటువంటి ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ మనము దాన్ని రకరకాల రూపంలో మన కడుపులోకి తీసుకున్నాం అనుకోని మన ఆరోగ్యం అయితే చాలా బాగా ఉంటుంది. ఏమంటారు చెప్పండి? అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలన్నీ. న్యూ ఇయర్ రోజు ఉసిరికాయ పచ్చడి అయితే చేస్తున్నాను. నేను డిసెంబర్ 31 రోజు చేద్దామని కడిగి పెట్టినా, ఇంకా నైట్ లేట్ అయిపోయిందని ఇంకా చేయలేదు, ఈ రోజు చేస్తున్నాను. గీట్లు పెట్టేసుకుందాం. ఉసిరికాయలు నీట్గా తూడ్చి పెట్టుకున్నాను, వీటికి ఘాట్లు కూడా పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇలా కొన్ని కొన్ని వేస్తూ ఆయిల్లో ఇలా ఈ కలర్ వచ్చి ఇలా పైన బబుల్స్ వస్తున్నాయి చూడండి, ఇలా వచ్చేంత వరకు ఉంచేసుకొని తీసేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వాయి అయితే వేసుకోవచ్చు. ఇలా చెయ్యండి, చాలా బాగుంటుంది. అసలు ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఉసిరికాయ పచ్చడి చాలా ఇష్టంగా తింటారు. చెప్పా కదా, మా హస్బెండ్ అయితే చాలా ఐటమ్స్ సెలెక్టెడ్ గా తింటాడు. దాంట్లో ఉసిరికాయ ఒకప్పుడు అసలు తినకపోయేవాడు, ఇప్పుడైతే చాలా బాగా తింటున్నాడు. అందుకోసమని ఉసిరికాయలు దొరకకపోతే మరి నేను మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాను. ఇప్పుడు నెక్స్ట్ వాయి మళ్ళీ వేసుకుందాం. ఇదిగోండి, ఇంకొక వాయి సేమ్ అదే విధంగా వేసి ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ వాటిని టర్న్ చేసుకుని ఇంకొక వైపుకి మార్చుకోవాలి. ఇదిగోండి, ఇలా మనకి బబుల్స్ వస్తున్నాయి కదా, ఆ బబుల్స్ రావడం కొంచెం ఆగిపోవాలి. వీటిపైనటువంటి స్కిన్ కలర్ ఏంటంటే కొంచెం చేంజ్ అవ్వాలి, సరిపోతుంది. కొంచెం చేంజ్ అయిందంటే అది మనకి లోపల మంచి కుక్ అయినట్టు. మరీ ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం కలర్ మారితే సరిపోతుంది. తర్వాత ఇంకొక వాయి వేసుకుంటే అంటే అయిపోతుంది. చూడండి ఎంత మంచిగా వచ్చాయో. ఇదిగోండి, అన్ని కూడా ఉసిరికాయలు ఫ్రై చేశాను. ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే ఒలిచి పెట్టుకున్నాను. ఆ లోపల ఆయిల్ చల్లగా అయిపోయింది, మళ్ళీ ఆన్ చేశాను. ఆయిల్ వేడవుతూ ఉంటుంది. ఆయిల్ వేడయ్యే లోపల మనం పొట్టు తీసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి ఉంది కదా, దాంట్లో జీలకర్ర వేసుకుని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకుందాం. మరి మెత్తటి పేస్ట్ వద్దు, కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకొని వద్దాం. ఆ లోపల ఆయిల్ వేడవుతుంది. కచ్చా పచ్చగానైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ వేడైంది, ఒక్కసారి చెక్ చేసుకుందాం. ముందుగానైతే ఆవాలు వేసుకుందాము. ఆవాలు మంచిగా చిటపటన ఆడనివ్వాలి. ఆవాలు ఎంత మంచిగా చిటపటలు ఆడితే దాంట్లో నుండి సువాసన అయితే అంత మంచిగా బయటకు వస్తుంది. ఈ యొక్క ఆవాలు జీలకర్రతోనే మనకి చట్నీకి అయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఆవాలు వేగుతున్నప్పుడు జీలకర్ర కూడా వేసుకుందాము. నేనైతే ఇప్పుడు ఇంత వేసాను ఆవాలు జీలకర్ర. అవి చిటపట్లు ఆడుతున్నాయి, స్టవ్ చిన్నగా చేసుకున్నాను. ఇప్పుడు మనం కచ్చా పచ్చగా దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంది కదా, దీన్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాం. స్టవ్ బంద్ చేద్దాం. ఇంకా ఆయిల్ మంచిగా వేడి మీద ఉంది కదా, దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించుకుందాం. ఇదిగోండి, ఇది మంచిగా వేగనిద్దాం. ఇది ఎంత మంచిగా వేగితే అంత మంచి స్మెల్ అయితే బయటకు వస్తుంది. ఇది వేగుతా ఉన్నప్పుడు పసుపు వేసుకుందాం. స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇది మంచిగా చల్లారనిద్దాము. చల్లారింది. ఇప్పుడు దీంట్లో మనము ఈ గ్లాసెడ్ కారం వేసుకుంటున్నాను. ఇది హాఫ్ కేజీకి అనమాట.
తర్వాత జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకుందాం. మనం పచ్చళ్ళు అంటేనే జీలకర్ర మెంతుల పౌడరు, ఆవాల పౌడరు కంపల్సరీ వేసుకుంటాం కదా. ఆయిల్ తక్కువైంది అనుకోకండి, మనకి అవి ఉసిరికాయలు దీంట్లో ఊరిన తర్వాత టేస్ట్ మనకి ఆయిల్ అనేటువంటిది బయటకు రిలీజ్ అవుతుంది. తర్వాత దీంట్లో మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకుందాము. మంచిగా ఈ యొక్క మసాలా అంతా దీనికి పట్టేలాగా పట్టించేసుకొని ఇంకా మొత్తం చల్లారిన తర్వాత దీన్ని ఒక స్టీల్ కంటైనర్లకు మార్చుకొని దీంట్లో నిమ్మకాయ రసం పిండుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, దీంట్లో మనము వేసుకున్న కారం ఉంది కదా, దాంట్లోనే సాల్ట్ కూడా ఉందన్నమాట. కాబట్టి సాల్ట్ సరిపోతుంది ఒక స్పూను, ఒకవేళ తక్కువైతే చూద్దాము. తర్వాత దీంట్లో ఇప్పుడు ఉసిరికాయ మనము నిమ్మకాయలు అయితే పిండుకుందాం. ఒక 3 నిమ్మకాయలు పిండుకుందాం మంచిగా. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఒక 2.5 నిమ్మకాయలు అయితే పిండాను, ఇంకొక సగం అట్లే ఉంచిన. ఇదిగోండి ఈ గ్లాస్ వచ్చింది. దీంట్లో మనకి నిమ్మ గింజలు ఏమీ లేకుండా ఇది కలర్ ఇలా ఉంది ఏంటి అనుకోకుండా, దీంట్లో మనము కారం మెజర్ చేసుకున్నాం కదా, అదే గిన్నె అన్నమాట. మళ్ళీ ఇంకో గిన్నె ఎందుకు, మళ్ళీ అది నేనే కడగాలి కదా, అందుకన్నమాట. అట్లే ఆలోచిస్తాం కదా, గిన్నెలు మన మీద మీద ఉంటే. అదే పని ఆమెకి విషయం ఉందనుకోండి, అవసరం ఉన్నది లేదా అన్నీ ఇస్తాం. ఇదిగోండి నిమ్మకాయ రసం పిండినాం కదా, ఇప్పుడు ఇదంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుందాము. అప్పుడు మనకి ఉసిరికాయలకి వచ్చినటువంటి జ్యూసు, ఈ యొక్క నిమ్మరసము అంతా మిక్స్ అయ్యి మనకి మంచిగా గ్రేవీ లాగా వస్తుంది అనమాట. ఇంతకుముందు డ్రైగా అనిపించింది కదా, చూడండి రేపటి వరకు ఇంకా మంచిగా ఆయిల్ పైకి వస్తుంది.
ఇదిగోండి నైట్ డిన్నర్ చేసేటప్పుడు ఒకసారి టేస్ట్ చూసాను. చూసి కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, 1 టీ స్పూన్ ఆయిల్ సాల్ట్ వేసాను. తర్వాత ఇలా గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పచ్చళ్ళు అయితే మంచిగా ఉంటాయి. ప్లాస్టిక్ కంటైనర్స్ కంటే నాకైతే ఈ యొక్క గ్లాస్ కంటైనర్స్ బెటర్ అనిపిస్తుంది. ఇదిగోండి ఎక్సెస్ ఉన్నటువంటి ఆయిల్ ఇలా పైకి వస్తామంటే ఇక్కడ గ్యాప్ వచ్చింది కదా. అయితే ఉసిరికాయ అటువంటిది ఇప్పుడు నిన్న ఇంకా నిండుగా ఉండే, ఇక్కడ పై వరకు ఉండే, ఇది కొంచెం దిగిపోయింది. ఇంకా రేపటి వరకు అయితే ఉసిరికాయలు ఇంకా ఆ యొక్క జ్యూసీనెస్ గట్టిగా ఉంటుంది చూడు, అదంతా కూడా మంచిగా మెత్తపడిపోయి ఈ యొక్క ఉప్పు కారం ఆయిల్ అంతా కూడా ఉసిరికాయ పట్టేస్తుంది. మనం ఉసిరికాయ పచ్చడి చేసిన రోజు కంటే ఒక 2 డేస్ తర్వాత తింటే ఉసిరికాయ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతేనైతే ట్రై చేయండి. ఇదిగోండి ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే నైట్ ఉలువలు నానబెట్టాను. ఉలువలు అయితే మన అందరికీ తెలిసిందే కదా, ఏనుగంత బలం వస్తుంది అంటారు. ఏనుగుకి ఉలువలు మంచిగా చేసి పెట్టేవాళ్ళు కదా.
అందుకనే ఉలవలు ఈ రోజు కానీ లేదంటే రేపైనా చేసుకోవచ్చు అనేసి నైట్ నానబెట్టేశాను. వీటిని మొలకలు వచ్చినాయి అనుకోండి, రేపైతే మంచిగా వీటిని తాలింపు వేసుకొని తింటాము. ఉడకబెట్టడం అట్లాంటిది ఏం చేయను, దగ్గర లావుగా ఉన్న గిన్నె ఉంటుంది, దాంట్లో చేస్తాను అనమాట. మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి, లెమన్ వాటర్ తాగుదామని అయితే పోసుకున్నా. అఖిల్ మార్నింగ్ స్కూల్కి పంపించేసి వచ్చాను. ఇప్పుడైతే టైము 8 అవుతుంది, 8:30 అవుతుంది. పూజ రూమ్లో ఉన్నాయన్నీ తీసేసి బయట పెట్టుకున్నాను క్లీన్ చేయడానికి. అన్నీ క్లీన్ చేసుకొని పూజనైతే స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే లెమన్ వాటర్, హనీ తాగామనుకోండి, 11 వరకు కూడా ఆకలి అన్న ఫీలింగ్ అయితే అనిపించదు, చాలా హాయిగా అనిపిస్తుంది.